హాయ్ అండి, ఇది పెసరపప్పు బూరెలు కంటిన్యూషన్ అనమాట. ఆల్రెడీ పార్ట్ 1 అయితే అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, వెళ్ళి చెక్ చేసేయండి. పాకం పెట్టేసుకున్నాం కదా, పంచదార కరిగిపోయిన తర్వాత అందులో ఎలర్జీ పౌడర్ అయితే కొంచెం వేసేసుకోవాలి. తర్వాత అయితే కొబ్బరి కూర వేసేసుకొని పాకం అనేది మరిగించుకోవాలి. ఇంతలోకి సోయా కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మినప్పప్పు ఇంకా బియ్యం అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని 4 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత మిక్సీ పట్టినప్పుడు కొంచెం ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ పంచదార వేసేసుకుని సోయా అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. పాకం ఎలా మరిగించుకోవాలంటే మనం చేతికి అంటుకుంటే తీగలా సాగాలన్నమాట. అలాంటి టైంలోని ఈ పెసరపప్పు అనేది వేసేసి పాకము పప్పు అనేది బాగా కలిసేలాగా మంచిగా కలిపేసుకొని చిన్న చిన్నగా బాల్స్ అయితే ఇలా చుట్టేసుకోవాలన్నమాట. తర్వాత నూనె అనేది బాగా మరిగించుకున్న తర్వాత burelu అయితే వేసేసుకోవాలి. అలాంటప్పుడే burelu అయితే అడుగు పట్టదనమాట, బాగా ఫ్రై కూడా అవుతాయి. తర్వాత మీడియం ఫ్లేమ్ లో పెట్టి అటు ఇటు తిప్పుకొని burelu ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ burelu స్టఫ్ కూడా బయటకు రాదండి. ఇలా దోశ పిండితోని ఇలాగా సోయా అనేది ముంచేసుకుని వేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నార్మల్ గా మైదా గోధుమ కూడా వేసేసుకోవచ్చు. అవి ఏంటంటే కొంచెం తొక్కు గట్టిగా వస్తుంది. ఇవైతే కొంచెం టేస్టీగా బాగుంటుంది అనమాట. మీరు కూడా పక్కగా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి కామెంట్ చేయండి. మీకు నచ్చితే.